Suryatv jobs friends, ఈరోజు మనం తెలంగాణ మోడల్ స్కూల్ అడ్మిషన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. అయితే దీనికి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అలాగే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు వీళ్ళకి సిలబస్ ఎలా ఉండ ఉంటుంది, ఎగ్జామ్లో ఎన్ని క్వశ్చన్లు అడుగుతారు, దానికి ఏ విధంగా ఆన్సర్ చేయాలి, అలాగే ఇంకొన్ని అడిషనల్ వివరాలు అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్పడం జరిగింది. వీడియో ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో ఒక టిప్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ అది స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీరు కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం ఇంకా లేట్ చేయకుండా అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనేది చూద్దాము. సో మనం క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే సిక్స్త్ వాళ్ళకి సారీ సిక్స్త్ వాళ్ళకి వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ సిలబస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అలాగే అంటే ఎవరైతే ఇప్పుడు ఈ క్లాస్ ఏ క్లాస్కి అయితే ఎగ్జామ్ రాస్తున్నారో ప్రీవియస్ ఇయర్ సిలబస్ అనేది మీకు ఎగ్జామ్లో ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే సెవెంత్ వాళ్ళకి వచ్చి సిక్స్త్ క్లాస్ సిలబస్ ఉంటుంది, ఎయిత్ వాళ్ళకి సెవెంత్ క్లాస్ సిలబస్ ఉంటుంది, నైన్త్ వాళ్ళకి ఎయిత్ క్లాస్ సిలబస్ ఉంటుంది, టెన్త్ వాళ్ళకి నైన్త్ క్లాస్ సిలబస్ ఉంటుంది. సో ఒకసారి పేపర్ ఎలా ఉంటుంది అని చూసుకున్నట్లయితే సిక్స్త్ క్లాస్కి ఒకటి చెప్తాను నేను. సిక్స్త్ క్లాస్కి టోటల్ నాలుగు సెక్షన్లుగా ఉంటాయి. ఇందులో సబ్జెక్ట్స్ వచ్చేసి Telugu, mathematics, science and social అంటే ఈవీఎస్ అంటాం కదా, అండ్ ఇంగ్లీష్. ఈ నాలుగు సబ్జెక్ట్స్ పైన ఈచ్ వన్ పేపర్ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ కలిపి వస్తాయి అన్నమాట. సో సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా సేమ్, అంటే English, mathematics, general science, social studies ఇలా ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ మార్క్స్కి టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఇది అయితే కండక్ట్ చేస్తారు. ఇది కూడా సేమ్ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో ఉంటాయి. General science and social studies అనేది రెండు లాంగ్వేజెస్లో ఉంటాయి. ఇంగ్లీష్ అనేది ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. డ్యూరేషన్ చూసుకున్నట్లయితే మనకి టూ అవర్స్లో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టూ అవర్స్లో వీళ్ళు ఈ క్వశ్చన్ పేపర్ కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇందులో క్వాలిఫై అయ్యి ఎవరికైతే మెరిట్ వస్తుందో, అంటే ఇందులో మంచి మార్క్స్ వస్తాయో వీళ్ళకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం సీట్స్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. రిజర్వేషన్ ప్రక్రియ ఒకసారి చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఎస్సీ క్యాండిడేట్స్కి, టెన్ పర్సెంట్ సీట్స్ అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి రిజర్వ్ అయ్యి ఉంటాయి. అలాగే ట్వంటీ నైన్ పర్సెంట్ సీట్స్ అనేది బీసీ. బీసీలో కూడా మళ్ళీ గ్రూప్ ఏ వాళ్ళకి సెవెన్ పర్సెంట్, గ్రూప్ బి వాళ్ళకి sorry ten percent, group C వాళ్ళకి one percent, group D seven percent, group E అంటే B C A, B C B, B C C, B C D, B C E four percent. So ఇలా అనేది రిజర్వ్ అయి ఉన్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ వాళ్ళకైతే త్రీ పర్సెంట్ అనేది రిజర్వ్ అయి ఉన్నాయి. అలాగే thirty three point three three seats అనేది గర్ల్స్కి రిజర్వ్ అయి ఉన్నాయి. అండ్ రిమైనింగ్ సీట్స్ అన్నీ కూడా ఓపెన్ కేటగిరీలో ఉంటాయి. అంటే ఓపెన్ కేటగిరీ అంటే అది ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది ఇప్పటివరకు మా దగ్గర ఉన్న అప్డేట్స్ కోసం మా Suryatv jobs ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ కనుక వర్తి అనిపిస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you thank you for watching Suryatv jobs.